హైదరాబాద్లో సిఐఐ జాతీయ కౌన్సిల్ సమావేశాన్ని ప్రారంభించారు cmrevanth reddy. ఈ సమావేశంలో వివిధ ప్రాంతాల సిఐఐ ప్రతినిధులు పాల్గొన్నారు. సిఐఐ ప్రతినిధులతో రాష్ట్ర అభివృద్ధిపై చర్చించిన cmrevanth reddy వారికి స్కిల్ యూనివర్సిటీ విశేషాలను వివరించగా స్కిల్ యూనివర్సిటీలో భాగం అవుతామని, విజన్ 2047లో పాల్గొంటామని, తెలంగాణ అభివృద్ధికి సపోర్ట్ చేస్తామని హామీ ఇచ్చారు. ప్రకృతి విపత్తులను ఎదుర్కోవడానికి హైదరాబాద్ సిద్ధమవుతుందని, వరదలు లేని నగరంగా హైదరాబాద్ను తీర్చిదిద్దాలనుకుంటున్నామని cmrevanth reddy అన్నారు. అధికారులకు AP deputy CM Pawan Kalyan strong warning ఇచ్చారు. మహిళలపై అఘాయిత్యాలు జరిగితే ఉపేక్షించేది లేదన్నారు. అధికారులకు హనీమూన్ పీరియడ్ అయిపోయిందని, ల్యాండ్ ఆర్డర్ విషయంలో ఇష్టం వచ్చినట్టు చేస్తే తొక్కి నార తీస్తానంటూ వార్నింగ్ ఇచ్చారు. తాను తెగించే రాజకీయాల్లోకి వచ్చానన్నారు. మందు పాత్రలో పెట్టి పీల్చుతామన్నా కూడా తాను భయపడను అని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆకురౌడీలు చిల్లర వేషాలు చేసే వాళ్లకు భయపడేది లేదన్నారు. తప్పులు చేసి కులాల చాటున దాక్కుంటే ఈడ్చుకొస్తామని తేల్చి చెప్పారు. క్రిమినల్స్కు కులాలు ఉండవన్న పవన్ తప్పు చేసే వాళ్ళను కుటుంబంలో ఎవరూ వెనకేసుకురారని పేర్కొన్నారు. నిర్మల్ జిల్లా కుబీర్ మండల కేంద్రంలోని అన్నపూర్ణ ఎంటర్ప్రైజెస్లో మంటలు చెలరేగాయి. విద్యుద్ఘాతంతో షాపులో ఉన్న విలువైన ఫ్రిడ్జ్లు, టీవీలు, కూలర్లు, ఇతర వస్తువులు దగ్ధమయ్యాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని మంటలను ఆర్పివేశారు. ఆస్తి నష్టంపై వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. మాజీ మంత్రి సినీ నటి రోజా తెలుగు ప్రేక్షకులకు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు. ఏకాదశి పర్వదిన సందర్భంగా ఆమె తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో భోకరం గ్రామం సమ్మిట్ స్కూల్ యాజమాన్యం చిన్నారులకు సంక్రాంతి సెలబ్రేషన్స్ సందర్భంగా కైట్స్ ఎగరవేయమని ఏకంగా చైనా మాంజ తెచ్చి ఇచ్చింది. దీంతో మాంజ తగిలి రోడ్డుపై వెళ్తున్న ఓ వ్యక్తి ముక్కుకు తీవ్ర గాయమైంది. ఒకవైపు హైదరాబాద్ సిటీలో మాంజ నిషేధంపై ప్రత్యేక రైడ్స్ నిర్వహిస్తున్నప్పటికీ హైదరాబాద్ శివారు ప్రాంతంలో మాత్రం విచ్చలవిడిగా మాంజ అమ్మకాలు జరుగుతున్నాయి. చిన్నారులకు మాంజ ఇచ్చి మరీ పతంగులు ఎగరవేయాలని ప్రోత్సహించడంతో బైక్పై వెళ్తున్న వ్యక్తి మాంజా తగిలి ముక్కు తెగింది. గాయాలైన వ్యక్తి శ్రీకాంత్ స్కూల్ యాజమాన్యాన్ని ప్రశ్నించగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో సమ్మిట్ స్కూల్ మేనేజ్మెంట్పై కీసర పోలీస్ స్టేషన్లో బాధితుడు ఫిర్యాదు చేశాడు. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ శంషాబాద్లోని తొండుపల్లి వద్ద రవాణా శాఖ అధికారులు ప్రైవేటు ట్రావెల్స్పై కొరడా జుల్పించారు. నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న బస్సులపై నచ్చరపెట్టిన అధికారులు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ, గోవా ఇతర రాష్ట్రాల నుంచి హైదరాబాద్కు వస్తున్న ట్రావెల్స్ బస్సులను తనిఖీ చేశారు. రిజిస్ట్రేషన్ సర్టిఫికేషన్, పర్మిట్, తెలంగాణ రాష్ట్ర ట్యాక్స్, ఫిట్నెస్, ఇన్సూరెన్స్ పత్రాలను పరిశీలించారు. సంక్రాంతి పండుగ సమయంలో ప్రయాణికుల నుంచి అధిక ఛార్జీలు వసూలు చేస్తున్న ట్రావెల్స్ మాఫియాపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ తనిఖీలో 5 బస్సులపై కేసులు నమోదు చేశారు. ఆల్ ఇండియా ట్యాక్స్ కట్టకుండా తిరుగుతున్న 3 బస్సులను సీజ్ చేశారు.
తెలుగు రాష్ట్రాల్లో వైకుంఠ ఏకాదశి వేడుకలు ప్రారంభమయ్యాయి. వైష్ణవ ఆలయాలకు భక్తులు పోటెత్తారు. గోవింద నామస్మరణతో ఆలయాలు మారుమోగిపోతున్నాయి. తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలు కొనసాగుతున్నాయి. తిరుమలలో 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం ఉండనుంది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలకు భక్తుల రద్దీ పెరిగింది. ఇవాళ స్వర్ణ రథంపై మలయప్ప స్వామి దర్శనం ఇవ్వనున్నారు. ఇక భద్రాచలంలో సీతారామచంద్ర స్వామి ఉత్తర ద్వార దర్శనాలు కొనసాగుతున్నాయి. యాదగిరిగుట్టలో వైకుంఠ ఏకాదశి వేడుకలు ప్రారంభమయ్యాయి. లక్ష్మీ నరసింహస్వామి ఉత్తర ద్వారం నుంచి దర్శనమిస్తున్నారు. హైదరాబాద్లో వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా సూర్యాపేట జిల్లా మునగాల మండలం భరాకత్గూడెం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. దర్శనానికి 2 తెలుగు రాష్ట్రాల నుంచి 7, 8 జిల్లాల ప్రజలు ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకున్నారు. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే శుభాలు కలుగుతాయని ప్రజల నమ్మకానికి ఈ దేవాలయం పెట్టింది పేరుగా ఉంది. నల్గొండ, హైదరాబాద్, ఖమ్మం, సూర్యాపేట, ఆంధ్రప్రదేశ్, జగ్గయ్యపేట తదితర ప్రాంతాల నుంచి వేలాదిగా భక్తులు తరలివచ్చారు. స్వామివారి దర్శనానికి సుమారు 3 గంటల సమయం పట్టిందని పలువురు భక్తులు తెలిపారు. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దేవాలయ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల శ్రీవారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. అభిషేక సేవ అనంతరం అధికారులు దర్శనాలకు అనుమతిచ్చారు. ప్రోటోకాల్ ప్రముఖులకు అనుకున్న సమయం కంటే ముందే దర్శనం కల్పించారు. శుక్రవారం తెల్లవారుజామునే పలువురు ప్రముఖులు శ్రీనివాసుని దర్శించుకున్నారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తన కుటుంబంతో కలిసి దర్శనం చేసుకున్నారు. AP speaker Ayyanna Patrudu, deputy speaker Raghuramakrishnaraju, Telangana deputy CM Bhatti Vikramarka, AP మంత్రులు వంగలపూడి అనిత, పార్థసారథి, సవిత, నిమ్మల రామనాయుడు శ్రీవారిని దర్శించుకున్నారు. ఆధ్యాత్మిక గురువు రామ్దేవ్ బాబా వెంకన్న దర్శనానికి వచ్చారు. ఇక నందమూరి రామకృష్ణ, బాలకృష్ణ సతీమణి వసుంధర, సుహాసిని తదితరులు వైకుంఠ ద్వారం నుంచి శ్రీవారిని దర్శించుకున్నారు. కామారెడ్డి జిల్లా పిట్లం పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉదయం నుంచి భక్తులు స్వామివారికి ప్రత్యేక పూజలు, పల్లకి సేవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పిట్లం పురోహితుడు గంగాధర్ మాట్లాడుతూ ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, అర్చన, పల్లకి సేవ, గోపూజ కార్యక్రమాలు నిర్వహించినట్లుగా తెలిపారు. వచ్చిన భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లుగా తెలిపారు. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారక తిరుమల చిన్న వెంకన్న ఆలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులు పోటెత్తారు. వేకుజాము నుంచి ఉత్తర ద్వారం గుండా స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు భక్తులు పోటీపడ్డారు. ఉదయం 4 గంటలకు ఉత్తర ద్వారాలు తెరిచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సామాన్య భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఉత్తర ద్వారంలో గరుడ వాహనంపై కొలువైన స్వామి అమ్మవార్లను దర్శించి పునీతులయ్యారు. శ్రీవారి క్షేత్రం గోవింద నామస్మరణాలతో మారుమోగిపోయింది.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వరంలో ఫిబ్రవరి 7, 8, 9 తేదీలలో 3 రోజుల పాటు జరిగే మహాకుంభాభిషేకం కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తామని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్ అన్నారు. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయ కార్యనిర్వహణాధికారి కార్యాలయంలో కమిషనర్ శ్రీధర్ ఆధ్వర్యంలో కాళేశ్వరంలో మే 15 నుంచి 26 వరకు జరిగే సరస్వతి పుష్కరాలు, కుంభాభిషేకం, ఆలయ అభివృద్ధి పనులపై 13 శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న పనులను అన్ని శాఖల సమన్వయంతో త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector Vijayalakshmi, additional SP Bonala Kishan పాల్గొన్నారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో ఆశ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఎదుట ఆశా వర్కర్లు నిరసన వ్యక్తం చేశారు. ఆశా వర్కర్లు మాట్లాడుతూ ఫిబ్రవరి నెలలో జరిగే అసెంబ్లీ సమావేశంలో ఆశా వర్కర్స్కు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు నిర్ణయించాలని, ప్రమోషన్స్, పీఎఫ్, ఈఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించాలని, ఆశా వర్కర్లకు పని భారం తగ్గించాలని కోరారు. అనంతరం క్యాంపు కార్యాలయ సిబ్బందికి వినతి పత్రం అందజేశారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో సినీ హీరో రామ్ చరణ్ అభిమానులు సందడి చేశారు. గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ సందర్భంగా డప్పు చప్పులతో ఊరేగింపుగా వచ్చి పట్టణంలోని శ్రీనివాస థియేటర్లో రామ్ చరణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. చాలా రోజుల తర్వాత పట్టణంలోని సినిమా థియేటర్లో తమ అభిమాన హీరో సినిమా ప్రదర్శితం అవుతుండడంతో అభిమానులు డప్పు చప్పుల మధ్య స్టెప్పులు వేస్తూ కేరింతలు కొడుతూ బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో పండగ పూట విషాదం చోటు చేసుకుంది. పట్టణంలోని బడా హనుమాన్ ఆలయ సమీపంలోని సద్దనపు శ్రీనివాస్ ఇల్లు దగ్ధమైంది. పండగ వేళ ఇంట్లో పూజ గదిలోని దీపం అంటుకొని ఇంట్లోని నిత్యావసర వస్తువులు, విలువైన వస్తువులు అగ్నికి ఆహుతయ్యాయి. ప్రమాదం సంభవించిన సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం ఏమీ జరగలేదు. ఇక చుట్టుపక్కల వారు వచ్చి మంటలను ఆర్పే ప్రయత్నం చేసినా లాభం లేకుండా పోయింది. ఫైర్ సిబ్బంది వచ్చి మంటలు ఆర్పివేసింది. ఇల్లు అగ్నికి ఆహుతై తమకు నిలువ నీడ లేకుండా పోయిందని ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు, స్థానికులు కోరారు. భువనగిరి బస్టాండ్లో భువనగిరి నుంచి ఉప్పల్ రింగ్ రోడ్డు వరకు 6 నూతన సెట్విన్ బస్సు సర్వీసును భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. గతంలో భువనగిరి బస్టాండ్ను సందర్శించి ప్రయాణికులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారని, హైదరాబాద్ నుంచి వచ్చే బస్సులు భువనగిరి బస్టాండ్ లోపలికి రాకపోవడంతో ప్రయాణికులకు ఇబ్బంది జరుగుతుందని అనిల్ కుమార్ రెడ్డి తెలియజేశారు. వెంటనే మినిస్టర్ పొన్నం ప్రభాకర్తో మాట్లాడి 6 నూతన సెట్విన్ బస్సు సర్వీసును ప్రారంభించినట్లుగా తెలిపారు.
వెల్పూరు మండలానికి చెందిన ఓ వ్యక్తి ఆన్లైన్ గేమ్ మోసగాడి బారిన పడి 4,30,000 పోగొట్టుకున్నాడు. ఎస్ఐ సంజు మీడియాతో మాట్లాడుతూ మండలానికి చెందిన ఓ వ్యక్తికి ఫేస్బుక్ చూస్తుండగా ఒక లింక్ వచ్చింది. ఆ లింకును ఓపెన్ చేయగానే అతనికి ఆన్లైన్ గేమ్ ద్వారా డబ్బులు సంపాదించడం కోసం సహాయం చేస్తామని, గేమ్ ఆడడానికి రిజిస్ట్రేషన్ కోసం 1100 రూపాయలు పంపించాలని తెలుపగా అతను పంపించాడు. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత కూడా పలు దఫాలుగా మొత్తం 4,30,000ను ఫోన్పే ద్వారా గుర్తు తెలియని వ్యక్తికి పంపించాడు. అయితే డబ్బుల కోసం తిరిగి సదరు వ్యక్తికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. దీంతో మోసపోయానని గ్రహించిన బాధితుడు సైబర్ సెల్ నెట్వర్క్లో ఫిర్యాదు చేశాడు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా ఎస్ఐబి సంజయ్ తెలిపారు. బాపట్ల జిల్లా చీరాల 1 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గతంలో పలు కేసుల్లో పట్టుబడిన నిషేధిత గుట్కా ప్యాకెట్లను సీఐ శ్రీనివాసరావు దగ్ధం చేశారు. 2019లో నిషేధిత గుట్కా అమ్మకపు స్థావరాలపై దాడులు చేసిన పోలీసులు అక్రమంగా నిల్వ ఉంచిన గుట్కా, తంబాకు ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. కోర్టు ఆదేశాల మేరకు తహసీల్దార్ గోపికృష్ణ ఆధ్వర్యంలో పోలీసులు గుట్కా ప్యాకెట్లను తగలబెట్టారు. 7,50,000 రూపాయలు విలువ చేసే గుట్కా బస్తాలను దగ్ధం చేసినట్లుగా సీఐ శ్రీనివాసరావు తెలియజేశారు. మాజీ ఎమ్మెల్యే నల్లమడుగు సురేంద్ర ఆధ్వర్యంలో తాడ్వాయి మండల కేంద్రం నుంచి కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు 15 కిలోమీటర్లు రైతులు పాదయాత్ర చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నల్లమడుగు సురేంద్ర మాట్లాడుతూ cmrevanth reddy రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పాడని, ఇప్పటికీ 50% కూడా రుణమాఫీ కాలేదని వారు వాపోయారు. శ్రీకాకుళం జిల్లా ఆముదవలస నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి చింతాడ రవికుమార్ ఆధ్వర్యంలో జగనన్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా జిల్లా స్థాయి కబడ్డీ పోటీలను ప్రారంభించారు. సంక్రాంతి అంటే ఇళ్లకే పరిమితమైపోతున్న ఈ రోజులో మన జాతీయ పురాతన క్రీడలైన కబడ్డీ లాంటి క్రీడలను పూర్తిగా మర్చిపోతున్నారని, అలాంటి క్రీడల గురించి యువతకు తెలియజేయాలని ప్రతి ఏడాది సంక్రాంతి ముందు జరగనున్న సంక్రాంతి సంబరాలు పేరుతో జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ పోటీలకు జిల్లా వ్యాప్తంగా సుమారు 100 టీంలు పాల్గొంటాయని, 2 రోజులుగా కొనసాగే ఈ జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు గెలిచిన వారికి 1,00,000 రూపాయల పారితోషికం ఇవ్వనున్నట్లుగా వారు తెలిపారు. తొక్కిసలాట ఘటనలో గాయపడ్డ క్షతగాత్రులు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. 52 మంది క్షతగాత్రులు ఆ దేవదేవుడి వెంకటేశ్వరుడిని వైకుంఠ ద్వార దర్శనం ద్వారా దర్శించుకున్నారు. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఆదేశాలతో ప్రోటోకాల్ దర్శనం ముగిసిన వెంటనే అధికారులు దర్శన భాగ్యం కల్పించారు. ఇక మెరుగైన వైద్యంతో పాటు వైకుంఠ ద్వార దర్శనం కల్పించిన టీటీడీకి క్షతగాత్రులు ధన్యవాదాలు తెలిపారు. హైదరాబాద్లో మళ్లీ హైడ్రా దూకుడు పెంచింది. మణికొండలో అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తుంది. నెక్నంపూర్లో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. హైడ్రా కమిషనర్ ఆదేశాలతో భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు కొనసాగుతున్నాయి. నిన్న చిన్న చెరువును సందర్శించిన కమిషనర్ రంగనాథ్ 24 గంటలలోపే యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టారు.
ఖమ్మం జిల్లా వైరాలో రాత్రికి రాత్రే ఏకంగా 99 రిజిస్ట్రేషన్లు చేశారు అధికారులు. రాత్రి వేళలో ఎల్ఆర్ఎస్ లేకుండానే 99 రిజిస్ట్రేషన్లు చేసినట్లుగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి తెలిసింది. దీంతో వైరా సబ్ రిజిస్టర్పై మంత్రి పొంగులేటి సీరియస్ అయ్యారు. సంబంధిత అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ విచారణకు ఆదేశించింది. గోషామహల్లో మరోసారి చాక్వాడి నాలా కుంగింది. దారుసలం రోడ్డు నుంచి చాక్వాడికి వెళ్లే రోడ్డులో నాలా కుంగింది. అర్ధరాత్రి 12 గంటల ప్రాంతంలో సివరేజ్ పెద్ద నాలా కుంగిపోయింది. ఒకవైపు గతంలో కుంగిన నాలకు పనులు కొనసాగుతుండగా పక్కనే మరో నాలా కుంగడంతో క్రషర్ లారీ అందులో పడిపోయింది. లారీ డ్రైవర్ వినోద్ యాదవ్ ప్రాణాలతో బయటపడ్డారు. ఇప్పటికీ మూడోసారి నాలా కుంగిందని తక్షణమే మొత్తం పునరుద్ధరించాలని స్థానికులు కోరుతున్నారు. ఇటీవల ఢిల్లీలో ఏకంగా 23 స్కూళ్లకు బాంబు బెదిరింపులు వచ్చాయి. ఒకే రోజు కాకుండా పలు దఫాలుగా పాఠశాలలకు ఈ బెదిరింపులు వచ్చాయి. దీంతో స్కూల్ యాజమాన్యాలు ముందస్తు జాగ్రత్తగా పిల్లలను ఇంటికి పంపించి వేశారు. పోలీసులకు సమాచారం అందించారు. దీంతో పాఠశాలలకు చేరుకున్న బాంబు స్క్వాడ్స్ ముమ్మర తనిఖీలు చేపట్టగా ఎలాంటి ఆధారాలు లభించలేదు. మరోవైపు ఈ అంశంపై అధికారులు ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలోనే స్కూళ్లకు బాంబు బెదిరింపులకు పాల్పడిన వాడిని గుర్తించారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అతివేగంతో ఆటోను వెనుక నుంచి కారు ఢీకొట్టింది. ప్రమాదంలో ఆటో నుజ్జు నుజ్జైంది. బురుగుల గేటు వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. తమను రక్షించాలంటూ గాయపడ్డ ప్రయాణికులు ఆర్తనాదాలు చేస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇక తిరుమలలో మరోసారి ఎర్రచందనం దొంగలు రెచ్చిపోయారు. కారులో అక్రమంగా తరలిస్తున్న ఎర్రచందనాన్ని పోలీసులు పట్టుకున్నారు. పాప వినాశనం అటవీ ప్రాంతం నుంచి భారీ స్థాయిలో ఎర్ర బంగారాన్ని స్మగ్లర్లు తరలిస్తున్నారు. ముందస్తు సమాచారంతో టాస్క్ ఫోర్స్ సిబ్బంది పార్వేట మడపం వద్ద మాటువేసి కారును ఆపి తనిఖీలు చేపట్టారు. దీంతో వాహనం నుంచి అటవీ ప్రాంతంలోకి స్మగ్లర్లు పరుగులు తీశారు. వాహనాన్ని ఎర్రచందనంతో పాటు స్థానిక తిరుమల అటవీ కార్యాలయానికి తరలించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం వైసీపీకి గట్టి షాక్ తగిలింది. వైసీపీకి చెందిన 10 మంది కౌన్సిలర్లు మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ ఆ పార్టీకి రాజీనామా చేశారు. మంత్రులు గొట్టిపాటి రవికుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి సమక్షంలో వారంతా టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీ కండువా కప్పి మంత్రులు సాదరంగా ఆహ్వానించారు. తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలకు అభ్యర్థులను బీజేపీ ప్రకటించింది. నల్గొండ, ఖమ్మం, వరంగల్ టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి సర్వోత్తమ్ రెడ్డి పేరు ఖరారైంది. నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి మాల్కా కొమరయ్య పేరును బీజేపీ ఫైనల్ చేసింది. ఇక కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి అంజిరెడ్డి పేరును బీజేపీ నాయకత్వం ఖరారు చేసింది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా ఆదేశాలతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అభ్యర్థులను ప్రకటించారు.
వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని హైదరాబాదు జియాగూడలోని ప్రసిద్ధ రంగనాథ స్వామి దేవాలయంలో తెల్లవారుజామున 2 గంటల నుంచి వెంకటేశ్వర స్వామి భక్తులకు దర్శనమిస్తున్నారు. పోలీసులకు తెలిసిన వారు, వాలంటీర్లకు తెలిసిన వారిని మాత్రమే దర్శనానికి పంపిస్తున్నారని, చిన్నపిల్లలను పెట్టుకుని తెల్లవారుజాము నుంచి క్యూ లైన్లో నిలబడ్డ వారిని అనుమతించకుండా పోలీసులకు తెలిసిన వారు, వాలంటీర్లకు తెలిసిన వారిని మాత్రమే దర్శనానికి పంపిస్తున్నారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసు ఉన్నతాధికారులు పోలీసులపై దృష్టి పెట్టాలని భక్తులు కోరుతున్నారు. ఆన్లైన్ ట్రేడింగ్ ఫ్రాడ్లపై డీసీపీ ధారా కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. సైబర్ నేరాలకు పాల్పడుతున్న వారు 5 రాష్ట్రాలకు చెందిన వారిగా గుర్తించారు. తెలంగాణ, ఏపీ, ఉత్తరప్రదేశ్, గుజరాత్, కర్ణాటకకు చెందిన 23 మంది నేరస్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తెలంగాణలో 30, దేశవ్యాప్తంగా 328 కేసుల్లో కేవలం సైబర్ మోసాలే నమోదయ్యాయని తెలిపారు. సైబర్ మోసాలపై అప్రమత్తంగా ఉండాలని డీసీపీ ధారా కవిత హెచ్చరించారు. బంజారా హిల్స్లో నందినగర్ నివాసం నుంచి తెలంగాణ భవన్ వైపు బీఆర్ఎస్ వర్కింగ్ అధ్యక్షుడు కేటీఆర్ వెళ్తుండగా కేటీఆర్ని చూసి ఉత్సాహంతో సామాన్యులు ఫోటో దిగారు. వారికి కేటీఆర్ ఫోటో కోసం పోజ్ ఇచ్చారు. మళ్లీ మీరే అధికారంలోకి రావాలని వారు ఆకాంక్షించారు. తప్పకుండా తిరిగి అధికారంలోకి వస్తారని హామీ ఇచ్చారు కేటీఆర్. నిర్మల్ జిల్లా మోత్కుల మండలంలోని అష్ట గ్రామంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన ఎత్తిపోతల పథకం నిరుపయోగంగా మిగిలిపోయింది. 1500 ఎకరాలకు సాగునీరు అందించేందుకు ప్రభుత్వం నుంచి అనుమతి ఇవ్వడంతో 2000 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించాలనే ఉద్దేశంతో నిర్మించిన ఈ పథకం నీరు గారిపోయింది. 2007 నుంచి 2009 సంవత్సరంలో ఈ పథకానికి శంకుస్థాపన చేయగా నారాయణరావు పటేల్ హయాంలో 10 కోట్ల నాబార్డు నిధులతో ఐడిసి సంస్థ నిర్మాణం చేపట్టింది. నిర్మాణం పూర్తయిన కొద్ది రోజుల్లోనే పైపులో లీకేజీ ఏర్పడింది. లీకేజీలను సరిచేసేందుకు తగిన నిధులు కేటాయించకపోవడం, మరమ్మతులకు నోచుకోకపోవడంతో బీడు భూములను సాగు చేసి ఆదాయం పొందాలనే రైతుల ఆశలు ఆవిరయ్యాయి. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3.5 కోట్ల రూపాయలు మంజూరు చేసి టెండర్లు పిలిచిన పనులు మాత్రం ఇప్పటికీ ప్రారంభించలేదు. కాంగ్రెస్ ప్రజాపాలనలోనైనా రైతులకు మేలు చేస్తారని రైతులు ఆశిస్తున్నారు. ఖమ్మం జిల్లాలో ఆశా వర్కర్లు ఉద్యమ బాట పట్టారు. తెలంగాణ శాసనసభ సమావేశాల సందర్భంగా ఆశా కార్యకర్తల సమస్యలపై శాసనసభలో చర్చించాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యేల ఇండ్ల ముందు ధర్నాలు చేపట్టాలని ఆశా వర్కర్ల యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఖమ్మం జిల్లాలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్యాంపు కార్యాలయం వద్ద ఆశా వర్కర్లు ధర్నా చేసేందుకు వెళ్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఆశా వర్కర్లు రోడ్డుపైనే బైఠాయించి నిరసన తెలిపారు. ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వ వైఖరి నశించాలంటూ నినాదాలు చేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా తమకు 18,000 రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కాకర్లపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం భవనాన్ని 200 మెట్రిక్ టన్నుల గోదామును ఎమ్మెల్యే మట్ట రాగమయితో కలిసి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. బుగ్గపాడు గ్రామంలో 3 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న బీటీ రోడ్డు నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఆగిపోయిన సీతారామ ప్రాజెక్టును కదిలించి గోదావరి జలాలను ఈ ఏడాది సత్తుపల్లి ప్రాంతానికి తీసుకురావడమే లక్ష్యమని మంత్రి తుమ్మల అన్నారు. అనంతరం పలువురు లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. పత్తికొండలో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని సిపిఐ ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టారు. స్థానిక ఎంఆర్ఓ ఆఫీసు ఎదురుగా ధర్నా నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఇల్లు లేని నిరుపేదలకు గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల స్థలం ఇస్తామని హామీ ఇచ్చారని, నేడు కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అవుతున్నా పట్టించుకోవడం లేదని సిపిఐ నాయకులు విమర్శించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. క్యాన్సర్ వ్యాధితో పోరాడుతున్న మహిళలకు మంత్రి నారా లోకేష్ సాయం అందించి అండగా నిలిచారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నానికి చెందిన స్వర్ణదుర్గ గత కొన్నేళ్లుగా క్యాన్సర్తో బాధపడుతుంది. వైద్యం కోసం ఆసుపత్రిని సంప్రదించగా చికిత్సకు సుమారు 10 లక్షల రూపాయల వరకు ఖర్చయింది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న తమకు సీఎం ఆర్ఎఫ్ ద్వారా సాయం అందించాలని భర్త మాధర చంద్రశేఖర్ ఎక్స్ ద్వారా మంత్రి నారా లోకేష్కు విజ్ఞప్తి చేశారు. వెంటనే స్పందించిన మంత్రి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 2,51,075 రూపాయల చెక్కును అందజేసి వారి కుటుంబానికి తోడ్పాటును అందించారు. సమస్యను సోషల్ మీడియా ద్వారా తెలియగా వెంటనే స్పందించి ఆదుకున్న మంత్రి నారా లోకేష్కు బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు గోదావరి నదిలో అక్రమార్కులు మట్టి దందాకు తెరలేపారు. జేసీబీ పెట్టి మట్టిని తరలిస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. చెన్నూరు గోదావరి నది పరివాహక ప్రాంతంలో కొందరు వ్యక్తులు మట్టిని తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. అధికారులు అక్రమ మట్టి తవ్వకాలను అరికట్టి వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. పట్టా భూమిలోనైనా తవ్వకాలు నిర్వహిస్తే మైనింగ్ అధికారుల అనుమతి తీసుకోవాలని, అనుమతి లేకుండా అక్రమంగా ప్రభుత్వ భూమిలో మట్టి తవ్వకాలు జరిపితే చర్యలు తీసుకుంటామని చెన్నూరు తహసీల్దార్ మల్లికార్జున్ హెచ్చరించారు. ఆరోపణలు నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నిరూపించకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటావా అంటూ మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీతకు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సవాల్ విసిరారు. కొలనుపాక ల్యాండ్ ఘటనపై తనకు సంబంధం లేదని, 150 డాక్యుమెంట్లలో తన అనుచరుల పేర్లు ఒక్కటి ఉన్నా రాజీనామా చేస్తానని చెప్పారు. గొంగిడి సునీత మతిస్థిమితం కోల్పోయి ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికీ బీర్ల ఐలయ్య బదులు నీళ్ల ఐలయ్య అని ఆలేరు ప్రజలు పిలుచుకుంటారని గుర్తు చేశారు. కేటీఆర్ తప్పు చేశారు కాబట్టే ప్రశ్నించామని, తాను బీసీ ఎమ్మెల్యేను కాబట్టే ఇలాంటి చౌకబారు ఆరోపణలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
4 రోజుల క్రితం కిడ్నాప్ అయిన కిరాణా వ్యాపారి కేసులో నలుగురిని పోలీసులు రిమాండ్కు తరలించారు. వారి దగ్గర నుంచి 50,000 రూపాయలను వారు వాడిన 7 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. సులభంగా డబ్బులు సంపాదించాలనే దురాశతో నలుగురు వ్యక్తులు జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మున్సిపాలిటీకి చెందిన కిరాణా షాపు ఓనర్ రమేష్ను ఈ నెల 6న కిడ్నాప్ చేసి చిత్రహింసలకు గురిచేసి అతడి నుంచి మొదట 50,000 రూపాయలు తీసుకున్నారు. రమేష్ భార్య ఫిర్యాదుతో పోలీసులు కిడ్నాప్ గురైన రమేష్ను కాపాడారు. నలుగురు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు పంపించినట్లుగా శాంతినగర్ సిఐ టాటా బాబు తెలిపారు. ఖమ్మం జిల్లాలో సిఐటియు ఆధ్వర్యంలో ఆశ కార్యకర్తలు ర్యాలీ చేపట్టారు. ఆశ వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చి ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి దయానంద్కు వినతి పత్రం అందజేశారు. ఎన్నికల ముందు ప్రస్తుత cmrevanth reddy తమ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి ఇప్పుడు పట్టనట్లుగా వేరుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కరోనా సమయంలో కూడా తాము సక్రమంగా సేవలందించామని, తమ డిమాండ్లను నెరవేర్చామని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మంచిర్యాల జిల్లా తాండూరు మండలం నర్సాపూర్ గ్రామంలో కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో మంచిర్యాల డీసీపీ భాస్కర్ గ్రామంలోని నిరుపేద కుటుంబాలకు అవసరమయ్యే నిత్యావసర సరుకులను అందజేశారు. చలికాలాన్ని దృష్టిలో పెట్టుకుని వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. గ్రామంలో ఎలాంటి సమస్య ఉన్నా పోలీస్ శాఖ ద్వారా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ప్రభుత్వ లేదా ప్రైవేటు ఉద్యోగం సాధించేందుకు యువతకు పోలీస్ శాఖ ద్వారా సహాయ సహకారం అందిస్తామని తెలిపారు. రోడ్డు భద్రత సామాజిక బాధ్యత అని పరిగి డీఎస్పీ శ్రీనివాస్ అన్నారు. జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల కార్యక్రమంలో భాగంగా పరిగిలో కాలేజీ విద్యార్థులతో ర్యాలీ చేపట్టి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ నియమాలు పాటించాలని, 18 సంవత్సరాల లోపు వారు ఎలాంటి మోటార్ వాహనాలు నడపకూడదని, ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు హెల్మెట్లు, కారు నడిపేటప్పుడు సీటు బెల్ట్ తప్పనిసరిగా పెట్టుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Parigi CI Srinivas, Parigi RTA Veerendra Naik, Parigi SI Santosh Kumar పాల్గొన్నారు. వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో వివేకానంద జయంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు, కాలేజీలోని విద్యార్థులు కొడంగల్ చౌరస్తా నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. వివేకానందుడు చిన్నతనం నుంచి ఆధ్యాత్మికత వైపు నడిచి యువతను సన్మార్గం వైపు నడవాలని సూచించారని పలువురు కొనియాడారు. వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్కు వరుసగా 5 రోజులు సెలవులు ప్రకటించినట్లుగా ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉన్నత శ్రేణి కార్యదర్శి పోలేపాక నిర్మల ప్రకటించారు. ఈ నెల 11 నుంచి 15వ తేదీ వరకు పండుగ సందర్భంగా సెలవులు ప్రకటించినట్లుగా తెలిపారు. తిరిగి 16వ తేదీ నుంచి మార్కెట్లో యథావిధిగా క్రయ విక్రయాలు జరగనున్నట్లు ఆమె తెలిపారు. ఈ విషయాన్ని రైతులు, కార్మికులు, వ్యాపారులు గమనించి సహకరించగలరని ప్రకటన విడుదల చేశారు.